మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట శుభములు వందనాలు తెలియజేయచ్చు ఉన్నాను. మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు మనకు మరొక నూతన దినాన్ని అనుగ్రహించాడు. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్లో నుండి థెస్సలోనిక రెండవ పత్రిక ధ్యానాలు మనము వింటూ వస్తూ ఉన్నాం. ఈ దినమందు థెస్సలోనిక రెండవ పత్రిక మొదటి అధ్యాయము నాలుగవ వచనాన్ని మనము ధ్యానం చేద్దాం. నాలుగవ వచనాన్ని మనము ఈ దినమందు ధ్యానం చేద్దాం. అందువలన మీ హింసలన్నిటిలోనూ మీరు సహించుచున్న శ్రమలలోనూ మీ ఓర్పును విశ్వాసమును చూచి మేము దేవుని సంఘములలో మీ యందు అతిశయపడుచున్నాము. చదువుకున్న లేఖన భాగము నిమిత్తమై ప్రార్థన చేసుకొని ధ్యానం చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మీ దయ సంకల్పాన్ని బట్టి, కృపను బట్టి నాయన నూతన దినం మీరు మాకు అనుగ్రహించారు. నీ సన్నిధికి వచ్చిన వారిని దీవించి బలపరచండి, కాపాడి జ్ఞాపకం చేసుకోండి. చదువుకున్న లేఖన భాగం దీవించి ఆశీర్వదించి మీరే మాతో మాట్లాడుతూ రమ్మని, దీనదాసుని మరుగుపరిచి మాట్లాడమని, విశ్వాసకి ఆదరణ కలిగించే మాటలు, పాపికి రక్షణ కలిగించే మాటలు, సేవకులను బలపరిచి నీ మాటలు బోధించుమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్ నుండి థెస్సలోనిక రెండవ పత్రిక మొదటి అధ్యాయం నాలుగవ వచనం మనము చదువుకొని ఉన్నాం. ఈ నాలుగో వచనంలో పౌలు యొక్క ప్రోత్సాహం ఏమిటంటే, వారు శ్రమలు హింసలు పొందుచున్నందువల్ల వారిని పౌలు భక్తుడు ప్రోత్సాహిస్తున్నట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. ఏమిటి ఈ ప్రోత్సాహము అంటే, మొదటి అధ్యాయంలోనే లేదా మొదటి పత్రికలో చెప్పిన మాట నేను జ్ఞాపకం చేస్తాను. మొదటి పత్రిక తెస్సలోనిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఆరవ వచనం ఆరవ వచనాన్ని నేను మీకోసమై చదువుచూ ఉన్నాను. పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యము నంగీకరించి మమ్మును మమ్మును ప్రభువును పోలి నడుచుకొను వారైతిరి. మొదటి పత్రికలోనే మొదటి అధ్యాయంలో ఆరో వచనంలో తెస్సలోనిక సంఘస్థులు ఏ విధంగా ప్రభువును అంగీకరించినారో, ఏ విధంగా వారు ప్రభువులోకి వచ్చినారో ఆ సంగతిని జ్ఞాపకం చేస్తూ వచ్చినాడు పౌలు. అది కూడా ఎలా అంటే పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యము అంగీకరించితిరి అన్నాడు. ఉపద్రవము అనగా శ్రమలలో, ఇబ్బందులలో, కష్టాలలో, పొరుగువారి యొక్క ఆ బాధల్లో నుంచి మీరు పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో, అంటే పరిశుద్ధాత్మ మీకు కలిగించినటువంటి ఆనందముతో శ్రమలన్నీ కూడా మీరు మర్చిపోయి క్రీస్తుని మీరు అంగీకరించినారు, వాక్యమును మీరు అంగీకరించినారు, మమ్మును ప్రభువును పోలి నడుచుకున్న వారైతిరి అని అన్నాడు. వాక్యము అంగీకరించుట, ప్రభువును పోలి నడుచుకునుట, పౌలు శీలను వాళ్ళను పోలి నడుచుకునుట అనేది ఇక్కడ తాను గుర్తు చేసినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఇంకా మనం ఆలోచన చేస్తే రెండవ అధ్యాయం పద్నాలుగు వచనం కూడా ఇలా రాయబడింది. రెండవ అధ్యాయము పద్నాలుగు వచనంలో, అవును సహోదరులారా, మీరు యూదయలో క్రీస్తు యేసునందున్న దేవుని సంఘములను పోలి నడుచుకొనిన వారైతిరి. వారు యూదుల వలన అనుభవించినట్టి శ్రమలే మీరును మీ సొంత దేశస్థుల వలన అనుభవించితిరి అని వ్రాశాడు. అవును సహోదరులారా, అవును సహోదరులారా, మీరు యూదయలో క్రీస్తు యేసునందున్న దేవుని సంఘములను పోలి నడుచుకున్న వారైతిరి అన్నాడు. దేవుని సంఘములను పోలి నడుచుకున్న వారైతిరి. ప్రతి సంఘము గుడుక ప్రతి సంఘము గుడుక శ్రమల్లో నుంచే బయటకు వచ్చింది.
ప్రతి సంఘం కూడా శ్రమల్లో కట్టబడింది. శ్రమలు లేకుండా ఏ సంఘము కట్టబడలేదు. హింసలు లేకుండా ఏ సంఘము కట్టబడలేదు. పౌలు వెళ్ళిన ప్రతి ఊర్లో, పౌలు వెళ్ళిన ప్రతి మండలంలో, పౌలు వెళ్ళిన ప్రతి జిల్లాలో శ్రమలు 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 ఎదుర్కొన్నాడు. శ్రమలలో సంఘము కట్టబడుతూ వచ్చింది. శ్రమలలోనే ఆత్మలు రక్షించబడుతూ వచ్చారు. ప్రభు వాక్యాన్ని విన్నారు, ప్రభు వాక్యమును అంగీకరించినారు. పౌలును ప్రభువును పోలి వాళ్ళు నడుచుకున్నట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి వారు యూదుల వలన అనుభవించినట్టి శ్రమలే మీరును మీ సొంత దేశస్థుల వలన అనుభవించింది. సొంత దేశస్థుల వలన, సొంత ప్రజల వల్ల అవునా శ్రమలు అనుభవించింది. దేవుని నమ్మిన వారికి శ్రమలు వస్తాయి. అయితే శ్రమలలో ఆనందాన్ని మనం చూడగలుగుతాం. శ్రమలలో ఆనందాన్ని మనం చూడగలుగుతాం. విశ్వాసికి శ్రమలు అవసరం. శ్రమలలో దేవుడు వాళ్ళని ఆదరిస్తాడు, తప్పిస్తాడు, అందులో ఆనందాన్ని, సంతోషాన్ని కలగజేస్తాడు అనేది దేవుని వాక్యం మనకు బాగా గుర్తు చేస్తూ ఉంది. ఇంకా మనం ఆలోచన చేస్తే ఇక్కడనే రాయబడిన మాట చూడండి. మూడవ అధ్యాయము మూడవ వచనంలో ఇలాగ రాయబడింది. మూడవ అధ్యాయం మూడవ వచనం అనగా మరి ఒకటి నుంచి నాలుగు వరకు కలిసి ఉన్నాయి, నేను చదువుకుంటూ వస్తాను. కాబట్టి ఇక సహింపజాలక ఏదెంచులో మేమంటిగానైనను ఉండుట మంచిదని ఎంచి ఈ శ్రమల వలన ఎవడునూ కదిలింపబడకుండునట్లు మిమ్మును స్థిరపరచుటకును మీ విశ్వాస విషయమై మిమ్మును హెచ్చరించుటకును మన సహోదరుడును క్రీస్తు సువార్త విషయములో దేవుని పరిచారకుడునైన తిమోతిని పంపితిమి. మేము మీ యొద్ద ఉన్నప్పుడు మనము శ్రమలను అనుభవింపవలసి ఉన్నదని మీతో ముందుగా చెప్పితిమి కదా, అలాగే జరిగింది. ఇది మీకును ఇది మీకును తెలియను. అట్టి శ్రమలను అనుభవించుటకు మనము నియమింపబడిన వారమని ఎరుగుదుము అనే మాట వ్రాయబడింది. పౌలు చెప్పాడు ముందే, మనము శ్రమలు అనుభవిస్తాము అని చెప్పినట్టుగా వాక్యం చెబుతుంది. కాబట్టి పౌలు చెప్పిన మాటను బట్టి మనం ఆలోచన చేసినప్పుడు ఈ శ్రమల వలన ఎవడు మేము కదిలింపబడకున్నట్లుగా మిమ్మును స్థిరపరచడానికి, మీ విశ్వాస విషయమై మిమ్మును హెచ్చరించడానికి మన సహోదరుడు లేదా మీ మన సహోదరుడు క్రీస్తు సువార్త విషయంలో దేవుని పరిచారకుడైన తిమోతిని పంపితిమి కదా అన్నాడు. అంటే ఈ జ్ఞాపకం చేసుకుందాం.
మిమ్మలను స్థిరపరచటానికి, మిమ్మల్ని మిమ్మల్ని బలపరచటానికి తిమోతిని పంపితిమి అన్నాడు. తిమోతి వచ్చి వారిని ఆదరించాడు. శ్రమలు మామూలే, అవునా? పౌలే అంటాడు కదా, ఈ సులకని శ్రమలు అంటాడు. శ్రమలు మామూలే. ఈ దేహానికి రోగాలు మామూలే, శ్రమలు మామూలే. ఇవన్నీ ఒక దినాన తొలగిపోతాయి. ఒక దినమందు మనం విడుదల పొందుతాం, సంతోషాన్ని పొందుతాం, ఆనందాన్ని పొందుతాం, దేవుని రాజ్యం సుఖాన్ని అనుభవిస్తాం. సంగతి గుర్తుంచుకుంటాం. ఇంకేమన్నాడంటే, మీతో ముందుగా చెప్తాం కదంటూ అలాగే జరిగింది, ఇది మీకును తెలియను అన్నాడు. ఈ శ్రమలు మీకు తెలుసు. అట్టి శ్రమలను అనుభవించుటకు మనం నియమింపబడితిమి. అట్టి శ్రమలను అనుభవించడానికి మనం నియమించబడ్డాము అని అన్నాడు. ఇలా నేను గుర్తు చేస్తాను. ఈ లోక మర్యాదల ప్రకారంగా నడుచుకోవడానికి తిరస్కరించే నిజమైన విశ్వాసులలో లోకములో ఖచ్చితంగా శ్రమలు వస్తాయి. అర్థమైంది ఇది మాట? ఈ లోక మర్యాదను అనుసరింపని వానికి శ్రమలు వస్తాయి. ఈ లోకముతో రాజీ పడితే కనుక శ్రమలు రావు. ఈ లోకముతో రాజీ పడకపోతేనే శ్రమలు వస్తాయి. ఆ సంగతి పౌలు గుర్తు చేశాడు. ఇలాగా దేవుని వాక్యం చెబుతుంది. అపోస్తుల కార్యం పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనములో, అపోస్తుల కార్యము పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని నేను గుర్తు చేస్తాను. పద్నాలుగు ఇరవై రెండవ వచనంలో ఇలాగ దేవుని వాక్యం చెబుతుంది. శిష్యుల మనసులను దృఢపరచి విశ్వాసమందు నిలకడగా ఉండవలనియు అనేక శ్రమలను అనుభవించి మనం దేవుని రాజ్యములో ప్రవేశింపవలననియు వారిని హెచ్చరించిరి అనే మాట కనిపిస్తుంది. మనం అనేక శ్రమలు అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలనని వారిని హెచ్చరించారు. నిజమే, అనేక శ్రమలు అనుభవించి మనం దేవుని రాజ్యములో ప్రవేశించాలా అని పౌలు అన్నాడు. అనేక శ్రమలు అనుభవించి మనం దేవుని రాజ్యంలో ప్రవేశించాలా అని చెప్పాడు. రోమపత్రిక ఎనిమిది పద్దెనిమిదిలో, రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిది వచనం కూడా నేను జ్ఞాపకం చేస్తాను. ఎనిమిది పద్దెనిమిదిలో మన ఎడల ప్రత్యక్షపు మన ఎడల ప్ర ప్రత్యక్షము కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుచున్నాను అన్నాడు. ఏమంటున్నాడు పౌలు? మన ఎడల ప్రత్యక్షము కాబో మహిమ ఎదుట ఇప్పటి శ్రమలు, ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావు, ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావు అని గుర్తు చేశాడు.
తిమోతి రెండో పత్రిక తిమోతి రెండో పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో, మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చూడాలి. మూడవ అధ్యాయము పన్నెండవ వచనం, క్రీస్తు యేసునందు సద్భక్తితో బతుకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు అనే మాట రాయబడింది. క్రీస్తు యేసునందు సద్భక్తితో బతుకనుద్దేశించు వారందరూ హింసలు పొందుదురు. భక్తిగా బతికే వారికి హింసలు వస్తాయి అని చెప్పాడు. అవునా? భక్తిగా లేని వానికి హింసలు ఏముండవు, కానీ భక్తిగా బతికే వానికి హింసలు, నీతిగా బతికే వానికి హింసలు, యథార్థంగా బతికే వానికి హింసలు వస్తాయి, వస్తాయి అని గుర్తు చేసినాడు. వస్తాయి అని గుర్తు చేసినాడు. వస్తాయని గుర్తు చేసినాడు. ఇంకా మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదవచనంలో, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదవచనాన్ని మనం గుర్తు చేసుకు గుర్తు చేసుకుంటే ప్రభు ఇటు మాట్లాడినాడు. నీతి నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అన్నాడు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని జ్ఞాపకం చేశాడు. మనం దేని నిమిత్తమై హింసించబడుతున్నాం? నీతి నిమిత్తమై, దేవుని నిమిత్తమై హింస పొందుతున్నాం కాబట్టి మనది పరలోక రాజ్యము, పరలోక రాజ్యం మనది అని పౌలు భక్తుడు జ్ఞాపకానికి తీసుకొచ్చాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు జ్ఞాపకానికి తీసుకొచ్చినట్టుగా దేవుని వాక్యము మనకు గుర్తు చేస్తుంది. రెండవదిగా మనం ఆలోచన చేస్తే, అయితే ఈ శ్రమలను అంత్య దినాల్లో భక్తినులపై కుమ్మరింపబడే దేవుని ఉగ్రతతో మరి పోల్చకూడదు అనే మాట రాయబడింది. ఇప్పుడు దేవుణ్ణి ఎరగని వారికి శ్రమలు వస్తాయి, మనకు వస్తాయని ఎప్పటికీ అనుకోవద్దు. అవి ఎప్పుడు అంటే వినండి బాగా, ఈ శ్రమలను అంత్య దినాలలో భక్తినులపై కుమ్మరింపబడే దేవుని ఉగ్రతతో పోల్చకూడదు అన్నాడు. అంత్యదినాల్లో భక్తినులపై కుమ్మరించబడుతున్న శ్రమలు ఉన్నాయి కదా. ప్రకటన గ్రంథంలో ఐదవ అధ్యాయం అనుకుంటాను, అగాధము తెరబడగా తేలలాంటి పై బయటకు వచ్చి రావడం, ఆ తేలు కొడితే ఆ మిడత కొడితే ఐదు నెలల వరకు నొప్పి ఉండడం, ఇవన్నీ కూడా దేవుని నమ్మిన వారికి ఉండవు అనేది మనం గుర్తు చేసుకోవాలి. వాటితో మనం పోల్చకూడదు అనే మాట బైబిల్ చెబుతుంది. దానికి ఉదాహరణ ఏమిటంటే ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూడండి. తెస్సలోనిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని నేను మీకోసం చదువుతున్నాను. ఎందుకనగా మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనల్ని నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమింప లేదు అనే మాట.
దేవుడు ఎందుకు నియమించుకున్నాడు మనల్ని అంటే వాక్యమే చెబుతున్న మాట, రక్షణ పొందుటకు మాత్రమే. అవునా? మా దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనల్ని నియమించుకొనెను గాని ఉగ్రత పాలవడానికి కాదు. ఆయన నియామకం అది ఉగ్రత పాలు కావడానికి కాదు అనేది మనము గుర్తుంచుకోవాలి. ఇంకా బైబిల్లో మనం చూస్తే ఇలాగుంది. మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై నాలుగవ అధ్యాయంలో, మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయాన్ని మనం గుర్తు చేసుకుందాం. ఇరవై ఒకటో వచనం, ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలోని మాట నేను మీకోసం చదువుచు ఉన్నాను. లోకారంభము నుండి ఇప్పటి వరకును అట్టి శ్రమలు కలుగలేదు, ఇక ఎన్నడను కలగబోవు అన్నాడు. లోకారంభము నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమలు కలుగలేదు, ఇక ఎన్నడను ఇక ఎప్పుడునూ కలగబోదు అని ఆయన చెప్పాడు. మహాశ్రమలు కలగబోతున్నాయి అనేది కూడా తాను గుర్తు చేసినట్టుగా మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అవి ఏ అవి దానియేలు కాలంలో ఉన్న శ్రమల గురించి మాట్లాడుతున్నాడు. పదహైదు వచనంలో ఇట్లా రాయబడింది కదా, కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన ఏ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగాని చదువువాడు గ్రహించునుగాక. యూదయలో ఉండువాడు కొండలకు పారిపోవలెను, మిద్దె మీద ఉండువాడు తన ఇంటిలో నుండి ఏదైనాను తీసుకొని పోవుటకు దిగకూడదు. పొలములో ఉండువాడు తన బట్టలు తీసుకొని పోవుటకు ఇంటికి రాకూడదు. అయ్యో, ఆ దినములలో గర్భిణీలకు పాలిచ్చు వారికి శ్రమ, అప్పుడు మహాశ్రమ కలుగును గనుక మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవింపకుండా ఉండవలెనని ప్రార్థించండి. మీరు ప్రార్థించండి వీటి గురించి ఇశ్రాయేలు ప్రజలు చెప్పాడు. ఇశ్రాయేలు ప్రజలు చెప్పినాడు. అది మనకు కాదు, ఈ శ్రమలు మనకు కాదు, ఇశ్రాయేలు ప్రజలకు అనేది మనము గుర్తుంచుకోవాలని నేను ప్రేమతో జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. థెస్సలోనిక రెండో పత్రిక మనం చదువుకున్నాం కదా, రండి. థెస్సలోనిక రెండో పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనములో మాట రాయబడింది. ఆరో వచనములో రాయబడిన మాట ఏమిటంటే, ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనపరచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్నిజ్వాలలలో ప్రత్యక్షమై దేవుణ్ణి ఎరుగని వారికిని మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడిని వారికిని ప్రతిదండన చేయునప్పుడు మిమ్మును శ్రమపరచు వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుట దేవునికి న్యాయమే అన్నాడు.
శ్రమ పొందుచున్న వారికి శ్రమయు, అంటే మిమ్మును శ్రమపరచు వారికి శ్రమ, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించుట దేవునికి న్యాయమే అన్నాడు. శ్రమ పొందుచున్న మనకు దేవుడు విశ్రాంతిని అనుగ్రహిస్తాడు, నెమ్మది అనుగ్రహిస్తాడు అనేది ఇక్కడ పౌలు భక్తుడు జ్ఞాపకము చేస్తూ వచ్చినట్టుగా వాక్యం చెబుతుంది. చివరికి ఒక మాట చూసి మనం ముగిద్దాం. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పదవచనంలో, ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము పదవచనాన్ని మనం చూడగా దేవుని వాక్యము మనకి ఇలాగా జ్ఞాపకం చేస్తూ ఉంది. మూడవ అధ్యాయము పదవచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబో శోధన కాలంలో నేనును నిన్ను కాపాడేదను అన్నాడు. నేను నిన్ను కాపాడుతానని చెప్పినాడు దేవుడు. దేవుడు తన పిల్లలను కాపాడుతాడు. ఆయన కాపాడేవాడు, శ్రమలలో కాపాడేవాడు, ఇబ్బందుల్లో కాపాడేవాడు, ఇరుకులో కాపాడేవాడు, అనారోగ్యములో ఆయన కాపాడేటువంటి వాడు అనేది దేవుని వాక్యం మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి మరి థెస్సలోనిక సంఘస్థులు వారు శ్రమలలో, వారు హింసల్లో, బాధల్లో ఉన్నారు. ఆ శ్రమల్లోనే, ఆ బాధల్లోనే వారు క్రీస్తునందు విశ్వాసం ఉంచినారు. అంత మాత్రం కాకుండా పౌలు వారిని ప్రోత్సహించినట్టుగా దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఈ లోకములో మనకు శ్రమలు, ఇబ్బందులు వస్తాయి. అయితే మనం ఓర్చుకుందాం, సగిద్దాం. దేవుడు ఖచ్చితంగా మనల్ని విడిపించి తప్పించి తన రాజ్యాన్ని చేర్చుకుంటాడు. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మీరు అందించిన శ్రేష్టమైన సందేశం దీవించండి, ఆశీర్వదించండి. వినుచున్న వారికి మేలుక్షేమం దయచేసి కాపాడి సహాయపడుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.